అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం కె నరసింహారావు గారు రచించిన పండిత పుత్రుడు అనే కథను విందాం. ఈ కథ నవంబర్ రెండు వేల పదకొండు చందమామలో ప్రచురింపబడింది. ఒకప్పుడు ప్రయాగ నగరానికి ప్రదీపుడు రాజు. ఆయన ఆస్థానంలో అనేక మంది పండితులుండేవారు. వారిలో కొందరు చాలా తరాలుగా ఆస్థాన పండితులుగా ఉంటున్నవారు. అలాంటి వారిలో బద్రీప్రసాద్ అనేవాడొకడున్నాడు. బద్రీప్రసాద్ తండ్రి, తాత ముత్తాతలు గొప్ప పండితులు. ప్రయాగ నగరపు ఆస్థానంలో ఉండేవారు. అయితే బద్రీప్రసాద్ మటుకు కేవలం పండిత పుత్రుడు, అంటే ఒట్టి సుంఠ. ఏళ్ల తరబడి వినటం వల్ల అతనికి వేల కొద్దీ శ్లోకాలు కంఠతః వచ్చుగాని కొంచెమైనా ప్రపంచ జ్ఞానం లేదు. పరమ మూఢుడు. ఈ సంగతి రాజుకు తెలియదు. అయితే ఆస్థానంలో ఉండే తతిమా పండితులు బద్రీప్రసాద్ విషయం సులువుగా కనిపెట్టారు. అటువంటి మూఢుడికి తమతో సమానమైన స్థానం ఉండటం వారికి ఏమాత్రమూ సమ్మతం కాలేదు. అందుచేత వారు రాజు దగ్గరికి వెళ్ళి, మహాప్రభో, బద్రీప్రసాద్ ప్రపంచ జ్ఞానం లేని వెర్రిబాగులవాడు. అతనికి ఆస్థాన పదవి ఇవ్వటం ఆ స్థానానికి అప్రతిష్ట. అతని తెలివితేటలు మీరే స్వయంగా పరీక్షించి చూడవచ్చు అన్నారు. ప్రదీపుడు ఆశ్చర్యపోయాడు. ఎందుకంటే బద్రీప్రసాద్ తండ్రి దిగ్గజం లాంటి పండితుడు. ఆయన చనిపోగానే ఆ స్థానం బద్రీప్రసాద్కు లభించింది. విభూతి రేఖలు, శాలువా, కర్ణకుండలాలు ధరించి బద్రీప్రసాద్ చూడటానికి అందరు పండితుల్లాగే ఉన్నాడు. వాస్తవంగా ఎంత మూఢుడో పరీక్షించుదామని రాజుగారు ఒకనాడు సభలో బద్రీప్రసాద్ను ఇలా అడిగారు. పండితోత్తమ, కొందరు మనుషులు తాబేలను పట్టుకుంటుండగా చూచాను. వారికి తాబేళ్ల వల్ల ప్రయోజనం ఏమిటో నాకు అర్థం కాలేదు. ఇది విని బద్రీప్రసాద్, మహారాజా, తాబేలు పాలు చాలా రుచిగా ఉంటాయి. వాటి బొచ్చుతో కాశ్మీరు శాలువలు నేస్తారు అన్నాడు తొడుగుకోకుండా. రాజుకు ఆశ్చర్యం వేసింది. కానీ సభలో కొందరు నవ్వారు. బద్రీప్రసాద్ మూఢుడని తేలిపోయింది. రాజు ఈ విధంగా అడిగాడు. పండితోత్తమ, నేను ఒక విడ్డూరమైన వార్త విన్నాను. ఒక కుందేలు గర్జిస్తూ సింహం మీదికి దూకిందిట. ఇది నిజమై ఉండవచ్చా? అందులో విడ్డూరం ఏమీ లేదు మహారాజా. సింహాలు కుందేళ్లకు సహజమైన ఆహారమే. కుందేలు సింహం మీదికి ఉరికి కుంభస్థలం పగలగొట్టి తింటుందని శాస్త్రాలలో చెప్పి ఉన్నది అన్నాడు బద్రీప్రసాద్. ఈసారి సభలోని వారంతా మరింత గట్టిగా నవ్వారు. రాజుగారికి నవ్వొచ్చింది. అయితే పండితోత్తమ, నేనొకసారి తగులబడుతున్న చెరువును చూశాను. ఆ చెరువులో నాకు ఒక్క చేప కూడా కనిపించలేదు. కారణం ఏమై ఉంటుంది అని అడిగాడు రాజు. చెరువు తగలబడుతున్నది కదా, అందుచేత చెరువులోని చేపలు ఒడ్డుకు వచ్చి సమీపాన గల చెట్లెక్కి ఉంటాయి అన్నాడు బద్రీప్రసాద్. తామే చూశారు కదా మహారాజా, ఈ మూఢుణ్ణి తక్షణమే ఆస్థానం నుంచి పంపివేయండి అన్నారు పండితులు రాజుతో. ఇంత హాస్యం పుట్టించగల వాణ్ణి ఆస్థానం నుంచి వెళ్ళగొట్టడం మాకిష్టం లేదు. నేటి నుంచి బద్రీప్రసాద్ను ఆస్థాన విదూషకుడుగా నియమిస్తున్నాం అన్నారు రాజు. ఇదండి ఈ కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.